అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు బోటింగ్లో మనము పైపింగ్, మేడ పైపింగ్ ఏ విధంగా మనం లోడింగ్తో వేస్తామో ఇంకా చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము క్రాస్ పీస్ అయితే కటింగ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము మధ్యలో నాడ పెట్టేసి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ క్లాత్ను అయితే ఈ విధంగా లాగుతూ పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అయితే చూడండి, ఇక్కడ జాయింట్ దగ్గర జాయింట్ వచ్చేసి విడదీసి ఇంకా మనం థ్రెడ్ అనేది మధ్యలోకి పెట్టి ఈ విధంగా వారకు థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ రావాలి చూడండి. క్లాత్ అనేది కొంచెం గుంజినట్టు పట్టుకోండి, క్రాస్ కాబట్టి మనం కుట్టిన తర్వాత మామూలుగా వచ్చేస్తుందండి. ఈ విధంగా గుంజినట్టు పట్టుకుంటే మనకు టైట్గా వస్తుంది, పైపింగ్ని నీట్గా ఉంటుంది. ఇంకా ఈ విధంగా పైపింగ్ పక్కనే కుట్టుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఒక ఖర్చు, మనం ఖర్చు ఎంత అయితే కుట్టుకుంటామో ఆ మైన క్లాత్ అనేది పెట్టుకొని ఎగస్టున్న క్లాత్ అయితే ఈ విధంగా కటింగ్ చేసేయాలండి. ఒకటే లెవెల్లో మొత్తం కటింగ్ చేసుకుంటూ రావాలి చూడండి. ఇంకా మనము నెక్కు లైనింగ్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలండి. నెక్కుకు లైనింగ్ మీద పైపింగ్ పెట్టి ఈ విధంగా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ రావాలా చూడండి. వీడియోలో చూపించే విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. అలాగే కుట్టేటప్పుడు మనము లైనింగ్ క్లాత్ను అనేది గుంజకోకుండా కుట్టుకుంటేనేనండి నెక్ అనేది రౌండ్ షేప్లో వస్తుంది, ముడతలు రాకోకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అయితే తీసుకొని చూడండి, మెయిన్ క్లాత్కు రైట్ సైడు లైనింగ్ వేసాను. అలాగే థ్రెడ్ వచ్చేసి లోపలికి వెళ్ళిపోయే విధంగా వేసుకోవాలా చూడండి. ఆ తర్వాత ఇప్పుడు మనకు కుట్టు కానస్తూ ఉంటుంది. ఇందాక మనం పైపింగ్ స్టిచ్ చేసిన కుట్టు కానస్తూ ఉంటుంది. ఆ కుట్టు మీదనే ఇంకొక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా వేసేటప్పుడు మనము లైనింగ్ క్లాత్ను కానీ బ్లౌజు క్లాత్ను కానీ ఇగ్గకోకుండా కుట్టుకుంటూ రావాలో చూడండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఎగస్టున్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి.
ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి చూడండి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం దగ్గర దగ్గర పెట్టండి. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనము పైకుట్టు వేసుకుంటే బోటింగ్ స్టైల్లో మనం ఇంట్లోనే పైపింగ్ స్టిచ్ చేసుకోవచ్చండి. లోడింగ్తో అయితే మనకు నీట్గా పైపింగ్ వచ్చేస్తుంది. చూశారు కదా. ఇంకా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వస్తే ఇంకా సరిపోతుంది, అంతేనండి. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్ అండి. మనం చేయాలనుకుంటే మనం ఏదైనా చేయొచ్చండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్ అనేది చాలా రౌండ్గా మనకు లోడింగ్తో ఎంత చక్కగా వచ్చిందో చూసారా. ఈ విధంగా మీరు ట్రై చేస్తూ ఉండండి. ఒకటేసారి రావాలంటే రాదండి. మీరు ఒకసారి ట్రై చేస్తానే రాకోకుంటే వదిలేయకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటే వస్తుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కట్ వర్క్, మగ్గం వర్క్ అయితే వేపించుకున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.